శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం కలవకొండలో బ్రహ్మోత్సవాలు ఎనిమిదవ తేదీ నుంచి పద్మూడవ తేదీ వరకు జరుగుతాయి ఇవన్నీ కూడా మా ఈవో మా రవికృష్ణ గారు అలాగే మా బాబీ మా చిరంజీవి వీళ్ళ ముగ్గురి యొక్క ఆధ్వర్యంలో ఈ ఉత్సవాలు జరుగుతాయి ఆల్రెడీ ఇప్పుడు కూడా ఈ ఉత్సవాలు బ్రహ్మాండంగా జరుగుతాయి ప్రచారం కూడా ఈసారి కూడా ఎక్కడ ఏమాత్రం తగ్గకుండా మా చిరంజీవికి మా బాబీకి కలవకుండా గ్రామస్తులందరికీ తెలియజేస్తున్నాను బ్రహ్మాండంగా ఉత్సవాలు చేయండి చేస్తే మళ్ళీ మళ్ళీ ఇదే కమిటీ కావాలని చెప్పి మీరు కలవకుండా గ్రామస్తులందరూ కూడా కోరుకునే విధంగా చేయాలని చెప్పి తెలియజేస్తున్నాం అలాగే అక్కడ జాగ్రత్తగా అక్కడ ఉన్నటువంటి పసర ప్రాంతాలు ఎక్కడ కూడా మధ్యాన్ని అమ్ము అమ్మకుండా జాగ్రత్త పడాల్సినటువంటి అవసరం ఉందని కూడా మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను అట్లాగే పార్టీ ఖచ్చితంగా ఈ లక్ష్మీవరసింహ స్వామి దేవస్థానానికి గతంలో ఉన్నటువంటి పెద్దవాళ్ళు కూడా ఆహ్వానించమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను మీ అందరికి కూడా ఎందువలంటే ఆ ధ్యానవాయితీ అందరిలాగా మనం కాకూడదు దేవుడు ఇక్కడ పార్టీ దేవుడి దగ్గర పార్టీకి ఖచ్చితంగా ఎవరైతే ఈ యొక్క స్వామి దేవస్థానాన్ని గతంలో అభివృద్ధి చేశారో వాళ్ళందరినీ కూడా ఆహ్వానం పంపించండి వస్తే వాళ్ళని కూడా గౌరవించి వాళ్ళకు కూడా పూజలు చేయించి పంపించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం ఇది మన ధర్మం అవతల వాళ్ళు ఏం చేసినా మనం ఈ అధికారంలో ఉన్నాం ఎన్డీఏ గవర్నమెంట్లో ఈరోజు ఈ యొక్క బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి ఎక్కడ కూడా పలాన వాళ్ళు పలాని కమిటీ ఇట్లా మమ్మల్ని కలవలేదు మేము గతంలో ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేశాము ఇప్పుడు వాళ్ళు కొత్తగా వచ్చి మమ్మల్ని ఆహ్వానం అనే మాట వాళ్ళ నోటి వెంబడి రాకుండా వాళ్ళందరినీ దేవుడు కాబట్టి అందరినీ పిలిచి వాళ్ళకి సగౌరవంగా గౌరవంలో ఇచ్చి గౌరవ స్థానంలో కూర్చొని పెట్టవలసిందిగా కమిటీ సభ్యులందరూ కూడా తెలియజేస్తున్నాం త్వరలో కూడా ఈ కమిటీని కూడా వేస్తాము ఈ కమిటీ వేసినప్పుడు ఖచ్చితంగా మా చిరంజీవి మా బాబీ ఇద్దరి యొక్క సహాయ ప్రకారవుతూ ఇద్దరిని సంప్రదించి ఈ కమిటీ వేస్తాం ఎక్కడ కూడా మాకెక్కడ కూడా వేరే విభేదాలు లేవు మేమంతా కలిసి పనిచేసాం ఖచ్చితంగా కూడా మా బాబీ కూడా మనస్ఫూర్తిగా నాకు గెలుపు కోసం ఊర్లో కృషి చేసిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నాం మా చిరంజీవికి తోడుగా ఆ రోజు కూడా ఉండి నా గెలుపులో ఆయన కూడా పాత్ర పోషించినందుకు కూడా ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తే ఇంక నేను చిరంజీవి సుప్రజ గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు ఎందుకంటే ఈ నియోజకవర్గంలో రాత్రిపూట బస్ చేయాలంటే ఈ కానిస్టెన్స్లో ఎక్కడా కూడా నేను ఎవరు ఆహ్వానించిన మొట్టమొదట మా చిరంజీవి చిరంజీవి భార్య ఇద్దరు ఆహ్వానించి అక్కడ నాకు నైటు భోజనాలు ఏర్పాటు చేసి అక్కడ విడిదిని ఏర్పాటు చేసింది మా చిరంజీవి మా సుప్రజ వాళ్ళు ఇప్పుడు కూడా జీవితాంతం వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు ఎంతోమంది నాయకులు ఉన్నారు ఉన్నా కానీ ఎవరు కూడా ఆ మాటే మాట్లాడాలి అంటే అధికారం లేనప్పుడు లేనప్పుడు నన్ను పిలిచి ధైర్యంగా ఊళ్ళో పిలిపించినట్టు వాళ్ళు వీళ్ళిద్దరూ వీళ్ళిద్దరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసి అలాగే మంచి ఈవో గారు ఉన్నారు రవికృష్ణ గారు రవికృష్ణ గారి ఆధ్వర్యంలో ఆయన గౌరవించి ఆయనకి విలువ ఇచ్చి ఆయన ప్రకారంగా అందరూ కూడా నడుచుకోవాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి శ్రీ లక్ష్మీ స్వామి వారి యొక్క ఆశీర్వాదాలు అందరికీ నా గూడూ నేరు ప్రతి ఒక్క పేదవాడికి అలాగే అందరికీ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా మండలంలోని చిల్లకూరమండలోని శ్రీ లక్ష్మీ నరసింహ స్వామివారి దేవస్థానం వార్షిక బ్రహ్మోత్సవాలో భాగంగా రేపు ఎనిమిదో తేదీ నుంచి పదమూడు తేదీ దాకా జరుగుతాయి ఈ యొక్క కార్యక్రమాన్ని మా గౌరవ శాసనసభ్యులు పాసం శివుడు కుమార్ గారి ద్వారా ఆవిష్కరిస్తూ అతన్ని ప్రత్యేకంగా అందరం గ్రామస్తులందరం వచ్చి ఆహ్వానిస్తున్నాము మా బంధు మా యొక్క కోరికను మన్నించి మా యొక్క కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయాలని చెప్పని అందరి తరఫున దేవస్థాన బ్రహ్మోత్సవ కమిటీ తరఫున కూడా ఎమ్మెల్యే గారిని ఆహ్వానిస్తూ సెలవు తీసుకున్నాము ఈ యొక్క కార్యక్రమాన్ని అందరూ కలిసి జీప్రతం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం దేవస్థానం ఉత్సవాలను న్యూ ఇయర్ మొదలవుతున్నాయి ఈ కార్యక్రమానికి మన గురువు శాఖ సభ్యులు ఏంటంటే కాజు కుమార్ అన్న గారిని ఆహ్వానిస్తున్నాము ఈరోజు పాంప్లెట్లు వాళ్ళు ఆలు కోర్టులు హాస్టల్ అన్నగారి ద్వారా చేయించున్నాము